అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత ఎందుకు గొడవ పడ్డారని బాధపడతారు. ఆ స్త్రీతో క్షమాపణ కూడా అడుగుతారు. దాని బదులు మీరు ముందే జాగ్రత్తగా ఉంటే మేలు. ఇక ఈరోజు బంధువుల నుండి అనుకోని బహుమతులు కూడా అందుకోవచ్చు. స్నేహితుల నుండి మీకు మంచి సమాచారం అందుతుంది. మీ కొరకు బిజీ సమయంలో మంచి సమయాన్ని కేటాయించుకోవాలి. రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేస్తే మంచిది. ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక ప్ర ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంది. మరియు మీరు ప్రవహించేటటువంటి నదిలో ఒక తుప్పు పట్టినటువంటి అపవిత్ర నాణం వేయండి. ఆరోగ్యం అప్పుడు బాగుంటుంది. ఈరోజు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పనిని పూర్తి విశ్వాసంతో చేయడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. వాహనం నడుపుతున్నప్పుడు మెలకు అవసరం అవుతుంది. ఈరోజు చూసినట్లయితే ఆటంకాలు ఉన్నా కూడా అవి అధిగమించబడతాయి. మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించడంలో విజయం సాధిస్తారు. మీ కుటుంబ సభ్యులను ఆశ్చర్యపరుస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగులకు పని పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. సహోద్యోగులతో మనస్పర్ధలు తలెత్తవచ్చు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. శారీరక సమస్యలు కూడా తీరుతాయి. కొన్ని ఆర్థిక వ్యవహారాల అనుకూలతలు కూడా ఉంటాయి. సామాజిక సేవ కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహంగా బాధ్యతలు కూడా నిర్వర్తిస్తారు. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. రాబడి తగ్గి నిరాశ చెందుతారు. విద్యార్థులకు ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. దగ్గరి బంధువుల యొక్క నిశ్చితార్థాన్ని సంబంధించినటువంటి పవిత్రమైన సమాచారాన్ని స్వీకరించడం మీకు సంతోషంగా ఉంటుంది. ఆస్తికి పెంచే ప్రయత్నాలు మీకు జ ఈరోజు జరుగుతాయి. ఆన్లైన్ షాపింగ్లో మీకు తగినటువంటి సమయం గడపబడుతుంది. మీరు మార్గంలో సరైనటువంటి ఆ మీరు ఈరోజు సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. పాత విషయాల గురించి పరిగణలోనికి తీసుకోవడం వల్ల ఒత్తిళ్ళు అనేవి దూరం అవుతాయి. మారుతున్న వాతావరణం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు సమయం జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే ఈరోజు మీకు చాలా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. లక్కీ సంఖ్య పదకొండు, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో ఈరోజు చక్కగా మీరు రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.